నమస్తే, welcome to Aadhan. నమస్తే Ankama Rao గారు.
నమస్తే కిషోర్ గారు.
Ankama Rao గారు, ప్రస్తుతం తెలుస్తున్నటువంటి వార్తలు ఏంటంటే మూడు ముఖ్యమైన వార్తలు. ఒకటి pithapuram, రెండు mangalagiri, మూడు kuppam. ఈ మూడు నియోజకవర్గాల మీద Y S R Congress party special focus పెట్టిందని, ఏమైనా చేయడానికి సిద్ధంగా ఉందని, ఏ రకంగా అయినా వాళ్ళని ముగ్గురిని ఓడించాలనే కృతనిశ్చయంతో ఉందని చెప్పేసి ఇలా రకరకాల స్పెక్యులేషన్స్ వార్తలు అయితే హల్చల్ చేస్తుంది. అది నిజమని నమ్మటానికి మూడు ముఖ్యమైన నియోజకవర్గాలు, మూడు ముగ్గురు ముఖ్యమైన నేతలు కాబట్టి ఎక్కడో ఒక నమ్మకం కూడా కలుగుతుంది, నిజంగా నిజంగానే అంత స్పెషల్ ఫోకస్ పెట్టింది అని. ఇక చతురంగ బలాల్ని మోహరించి ఏదో ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి అయితే ఒక నమ్మకం అయితే కుదురుతుంది. సో మీ అభిప్రాయం ఏంటి, మీ విశ్లేషణ ఏంటి, ఏం జరగబోతోంది, ఏం జరిగే అవకాశం కనిపిస్తుంది?
కిషోర్ గారు మంచి ప్రశ్న అడిగారు. ఈరోజు ప్రజలకు కూడా ఇది తెలియాలి. ముఖ్యంగా pithapuram ముందు నుంచి మొదలు పెడదాం. తూర్పుగోదావరి జిల్లా pithapuram.
అంటే ఇక్కడ చిన్న మాట ఏంటి, మీరు విశ్లేషణలోకి వెళ్ళే ముందు వాటి మీద ఫోకస్ పెట్టకూడదంటే ఖచ్చితంగా పెడతారు. రాజకీయ పార్టీలు అన్న తర్వాత ఫలానా నేతను ఓడించాలని చెప్పేసి ఖచ్చితంగా వాళ్ళు ఉంటుంది, ఒక టార్గెట్స్ ఉంటాయి, ఓడించేందుకు ప్రయత్నం చేస్తుంటారు. రాజకీయాల్లో సర్వసాధారణం. కానీ స్ట్రైట్ వేలో కాకుండా ఏదో వేరే పద్ధతిలో కూడా ప్రయత్నం చేస్తున్నారు అనేది ఇక్కడ అసలు పాయింట్.
నిజ అందుకే ప్రజలకి వివరాలు కూడా తెలియాలి. pithapuram వచ్చేతలకి సహజంగానే అక్కడ గతంలో ఇండిపెండెంట్గా గెలిచారు వర్మ గారు, తెలుగుదే తెలుగుదే తర్వాత తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు ఆయన. మొన్న పెండెం దొరబాబు గారు గెలవడం కూడా జరిగింది రెండు వేల పంతొమ్మిదిలో. ఇక్కడ సహజంగానే చాలా బలమైన నియోజకవర్గం pawan kalyan గారికి, అది జనసేన కార్యకర్తలకి. దానికి తోడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కలిసిన తర్వాత నాకు తెలిసినంతవరకు సుమారు యాభై వేల పై చిలుకు ఆధిక్యత లభిస్తుంది. అది దాన్ని దృష్టిలో పెట్టుకొని pawan kalyan గారు పొత్తులో ఉండాలేకపోయినా పిఠాపురంలోనే పోటీ చేస్తున్నారన్న ఉద్దేశంతో వంగా గీత గారి చేత ప్రత్యేకంగా దృష్టి పెట్టి, అదే సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కాబట్టి ప్రత్యేక దృష్టి పెట్టి ఎప్పటి నుంచో ఆమె నిధులు కేటాయిస్తూ ఆ నియోజకవర్గంపై దృష్టి పెట్టారు. సహజమే, ఏదైనా మీరు అన్నట్టు అధికార పార్టీ వాళ్ళు కావచ్చు, ప్రతిపక్ష పార్టీ వాళ్ళు కావచ్చు, తన సమీప ప్రత్యర్థి ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఓడించాలని విశ్వ ప్రయత్నం చేస్తారో, తప్పు కూడా కాదు, ఓడిస్తే గొప్పే నిస్సందేహంగా. ఆ దృష్టితోటి ఆ రోజు వాళ్ళు అప్పటి నుంచి కూడా ఇది నాకు తెలిసినంత వరకు ఒక సంవత్సరంన్నర నుంచి ప్రణాళిక జరుగుతూ ఉంది.
ఓకే.
దీన్ని దృష్టిలో పెట్టుకొనే అక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులు దొరబాబు గారు పార్టీకి దూరంగా ఉన్నారు. అలాగే సీట్ ఇస్తే ఈ రెండు పార్టీల్లో దేనికైనా రావడానికి, అంటే ముఖ్యంగా జనసేన పార్టీలో రావడానికి వారు కూడా మంతనాలు జరిగింది. ఇప్పుడు జరుగుతున్న పరిణామాలకు ఏ విధంగా ఉంది అంటే దానికి సంబంధించి ప్రత్యేకంగా ఇప్పుడున్న సమాచారం, నాకున్న సమాచారం ప్రకారం చూసుకుంటా ఉంటే మూడు వర్గాలని దూరం చేసి pawan kalyan గారిని ఓడించాలనే కృతనిశ్చయంతో వాళ్ళు పనిచేస్తున్నారు. దాంట్లో ఏంటంటే గతంలో ఇండిపెండెంట్గా గెలిచి తెలుగుదేశం పార్టీలో చేసిన వర్మ గారిని వాళ్ళు ఆకట్టుకోవాలని ప్రయత్నం చేశారు, విఫలం చెందారు అక్కడ.
మొట్టమొదటిది. ఎందుకంటే పొత్తుల్లో భాగంగా త్యాగం చేస్తే వర్మ గారు ఒక గొప్ప మాట మాట్లాడారు, వారు నామినేషన్ వేసి వెళ్తే చాలు నేను గెలిపించుకొని తీసుకొస్తాను అని చెప్పని. ఆయన అలిగారు, ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నారు అని చెప్పని రకరకాలుగా ప్రచారం చేశారు. ఇది అక్కడ వాస్తవం లేదని chandrababu naidu గారితో pawan kalyan గారితో మాట్లాడుకున్న తర్వాత ఇప్పుడు ఆ బాధ్యత ఆయనే తీసుకున్నారని చెప్పని స్వయంగా ఆయనే ప్రకటించడం కూడా జరిగింది. అంటే తొలి ప్రయత్నం అక్కడితో ఆగిపోయింది, ఇక రెండో ప్రయత్నం ముద్రగడ పద్మనాభం గారిని తీసుకున్నారు.
విఫలమైంది.
ముద్రన ముద్రగడ పద్మనాభం గారికి కూడా ఆ బాధ్యత అప్పచెప్పేశారు. ఇప్పుడు ఆయన తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తు కలవకూడదని విశ్వ ప్రయత్నం చేసిన వ్యక్తుల్లో ముద్రగడ పద్మనాభం గారు ఒకళ్ళు. ఆయన ఏంటయ్యా అంటే తెలుగుదేశం పార్టీ అధికారంలో రాకూడదు, pawan kalyan గారు గెలవకూడదు, ఆయన అధికారం అంటే అధికారంలో పాలు పంచుకోకూడదు. ముఖ్య ఉద్దేశం ఏంటంటే కాపులకు ప్రత్యామ్నాయంగా నేనుండాలా, ఇంకోళ్ళు ఎదగడం ఇష్టం లేదు ఆయనకి. కాబట్టి ఆయన చెడగొట్టడానికి విశ్వ ప్రయత్నం చేశాడు. వాళ్ళ యొక్క ఆలోచన విధానాలని చిరంజీవి గారిలా కాకుండా ముందుగానే పసిగట్టిన pawan kalyan గారు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. చాలా పటిష్టంగా పునాదులు ఏర్పరచుకుంటూ వస్తున్నారు. ఆ భవనాల మీద ఎన్ని అంతస్తులైనా నిర్మించుకునే విధంగా ఆయన ముందుకెళ్తున్నాడు. అది భవిష్యత్తులో చూస్తారు, అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. ఇప్పుడు అక్కడ సంబ
అంటే ముద్రగడ పద్మనాభం ఎఫెక్ట్ ఎలా ఉండే ఛాన్స్ ఉందంటారు?
ఈరోజు ముద్రగడ పద్మనాభం గారి ప్రభావం అక్కడ పెద్దగా కనిపించదు, నిస్సందేహంగా కనిపించదు. ఎందుకు కనిపించదు అన్నాను అంటే ఆయన నాయకుడిగా ఎదగలేకపోయాడు. తెలుగుదేశం పార్టీలో వచ్చినటువంటి నాయకత్వ లక్షణాలు ఆయన చేసిన కార్యక్రమాల వల్ల ఆయన ఎదగటం కోసమే తప్ప మిగిలిన వాళ్ళని కానీ కార్యకర్తలు కానీ కానీ ఎదిగించే విధానం ఆయన అమలు చేయలేకపోవడం వల్ల, రెండోది తుని సంఘటన తర్వాత ఎంతో కొంత ఆయన ప్రతిష్ట మసకబారింది. ఈ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళకి ఏదో న్యాయం జరిగిందని చెప్పి ప్రయత్నం చేశారు, అయినా జరగలేదు. అన్యాయం జరిగినా కూడా ఈ ఈ యొక్క ప్రభుత్వం మీద ఆయన పోరాటం చేయట్లేదు. అంటే ఈ ఈ ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన వాళ్ళకి నష్టం కలిగే ఏ విధంగా ఏ కార్యక్రమాలు కూడా చేయరని, అవసరమైతే వాళ్ళ జాతిని మొత్తాన్ని కూడా ఇబ్బంది పెట్టడానికి సిద్ధమే కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఇబ్బంది కలగకూడదనే ఉద్దేశంతో ఉన్నారు. కాబట్టి ఆయన మాటలు ఎవరూ విశ్వసించే పరిస్థితిలో లేరు.
ఓకే.
ఇక మూడో అంశం, కులాల పరంగా విభజించాలని ప్రయత్నం చేస్తున్నారు. సహజంగా వంగా గీత గారు కూడా అదే సామాజిక వర్గం కాబట్టి కులాల పరంగా విభజించాలని చూసుకుంటున్నారు. ఈరోజు అక్కడ ఆంధ్ర రాష్ట్రం యావత్తు కిషోర్ గారు కులం మతం ప్రాంతం చూడట్లేదండి. వాళ్ళ దృష్టిలో ఒకటే ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు వర్సెస్ chandrababu naidu గారు, pawan kalyan గారు. ఇక రెండో ఆలోచన అయితే ఏం లేదు. వాళ్ళు ఎక్కడ చూసుకున్నా, నేను కొంతమందిని కూడా విచారించడం కూడా జరిగింది, కొంతమందిని అడగడం కూడా జరిగింది, అసలు పరిస్థితి ఏంటి, దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టారు కదంటేను వాళ్ళు చేయాల్సింది వాళ్ళు చేస్తారు సార్. చా నాకు తెలిసి pawan kalyan గారు నామినేషన్ తర్వాత కూడా నియోజకవర్గానికి అక్కర్లేదు, ఆయన రాష్ట్రం మొత్తం పర్యటించాలి కాబట్టి వాళ్ళు ఏదో ఇక్కడే చక్రబంధంలో పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు, ఆయన ఎలా గెలిపించుకోవాలో మాకు తెలుసు అని చెప్పి శ్రేణులు మాట్లాడుతున్నారు. ఇది pithapuramనికి సంబంధించింది. ఇక mangalagiri ఐదు వేల మూడు వందల ఓట్లతో రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోవడం కూడా జరిగింది లోకేష్ బాబు గారు. ఆ రోజు జనసేన అక్కడ పోటీ చేయడం కూడా జరిగింది. ఇప్పుడు మీరు చూస్తే ఈ రోజు కూడా, అంటే నిన్న నిన్న కూడా నూట ముప్పై కుటుంబాల వాళ్ళు వచ్చి తెలుగుదేశం పార్టీలో చేరారు లోకేష్ బాబు గారి సమక్షంలో. ఈరోజు ఎన్నికలు రేపు మనకి ఏప్రిల్లో మొదలవుతుంది కాబట్టి నామినేషన్ ప్రక్రియ, ఈ లోపు కూడా అంతా తిరుగుతూ ఆయన లోకేష్ బాబు గారు ఇప్పటికే గ్రామ గ్రామాన పర్యటిస్తూ అందరి నాయకులతో సమన్వయపరుచుకుంటూ ముందుకెళ్తా ఉన్నాడు. ఈరోజు అక్కడ పరిస్థితి ఏంటంటే మూడు విషయాలు వాళ్ళు దృష్టిలో పెట్టుకున్నారు. ఇక్కడ కూడా మూడు విషయాలు ఉంటాయి. రెండోది ఏంటంటే ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు ఆ రోజు ఇచ్చిన మాటని ఆయన నిలుపుకోలేదు, ఆయన మోసం చేశాడు, వాళ్ళందరూ కూడా మోసం చేశాడు. రెండోది,
నియోజకవర్గాన్ని జగన్మోహన్ రెడ్డే మోసం చేశాడని చెప్పేసి రామకృష్ణారెడ్డి కాంగ్రెస్లో పోయాడు కదా, ఇంకా స్పెషల్గా మనం చెప్పక్కర్లేదు కదా,
అది నాటకాలండి, అది నాటకాలు కాబట్టి ఆయన గురించి చెప్పాల్సిన పని లేదు, ఆయన మాటలు విశ్వసించలేదు. రాజధాని పరిసర ప్రాంత గ్రామాలు ఈ నియోజకవర్గంలో కూడా ఉన్నాయి, వాటికి అన్యాయం చేయటమే కాకుండా ఈరోజు
కాదు, ఏం కుట్ర జరుగుతుందంటారు mangalagiriలో? ఇప్పుడు క్లీన్ గ్రౌండ్ అంతా చాలా క్లియర్గా కనిపిస్తున్న నేపథ్యంలో ఏం చేస్తారు?
కుట్ర ఏమీ లేదండి. కుట్ర చేయాలని వాళ్ళు అనుకుంటున్నారు కానీ ఏదో విధంగా చేయాలని చెప్పి, అంటే బీసీకి సంబంధించిన సామాజిక వర్గానికి సంబంధించిన అవును
అంటే ఓడించేందుకు ప్రయత్నం చేయడం అది ఓకే, దాన్ని ఎవరు కాదనరు, ఎందుకంటే రాజకీయ పార్టీలు ఏమి మడిగట్టు కూర్చో. బట్ స్ట్రైట్ వేలో కాకుండా ఏదో వెనక నుంచి డబ్బులు పోగేసి, ఇప్పుడు pithapuramలో కూడా కొన్ని వందల కోట్లు పోయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి ఒక టాక్ నడుస్తోంది.
కానుకల రూపేణా కానుకల రూపేణా అదే చెప్ప అదే చెప్పబోతున్నానండి అదే చెప్పబోతున్నానండి. pithapuram కావచ్చు, mangalagiri కావచ్చు, లేకపోతే kuppam కావచ్చు, ఆర్థిక పరమైనటువంటి అంశాలు మాత్రమే ఇక్కడ ముడిపడి ఉన్నాయి, ఏమీ వాళ్ళకి పనిచేయవు. ఈ ఆర్థిక పరంగా వాళ్ళు జనాలను కొనాలనుకుంటున్నారు. వీళ్ళు నాకు తెలిసి ఇరవై వేలు కాడికి ఓటుకి ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. ఇరవై వేలు రూపాయలండి. ఆ ఒక్క నియోజకవర్గానికే ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడానికి సిద్ధపడ్డారు వాళ్ళు. pithapuram కావచ్చు, mangalagiri కావచ్చు, kuppam కావచ్చు. ఇప్పుడు లో mangalagiri నియోజకవర్గానికి మీరన్నట్టు జనాలు లేరు, నాయకులు లేరు, ప్రజలు లేరు. ఈరోజు ప్రజలందరూ కూడా వ్యతిరేకంగా మొదలుపెట్టేశారు. రెండోది నాయకులు వెళ్ళిపోతా ఉన్నారు. ఎందుకు వెళ్ళిపోతా ఉన్నారు? అవమానాలు జరుగుతున్నాయి వాళ్ళకి. కిషోర్ గారు, ఆర్థికపరమైన ఇబ్బందులు ఏదైనా వస్తే మళ్ళీ తిరిగి కోలుకోవచ్చు. మానసికంగా శారీరకంగా అవమానాలు ఎదురైనాయి అనుకోండి, దాన్ని మనిషి మర్చిపోడు. ఇప్పుడు mangalagiri ప్రజల పరిస్థితి అట్లానే ఉంది. దీనికి తోడు జనసేన కూడా కలిసి అక్కడ ప్రయాణం చేయటం వల్ల ఈరోజు నాకు తెలిసినంత వరకు ఐదు వేల మూడు వందల ఓట్లు తేడాతోటి ఓడిపోయినటువంటి లోకేష్ బాబు గారు యాభై మూడు వేల పైచిలుకు ఆధిక్యతోటి గెలిపించబోతున్నారు. దీన్ని అడ్డుకట్ట వెయ్యి అంటే వాళ్ళు ప్ర ప్రచారం చేయబోతున్నారు ఇక్కడ. ఇది గుర్తుపెట్టుకోండి, ఓటమి అనేది వాళ్ళకి తెలిసిపోయింది. ఆ ప్రచారంలో భాగంగా ఇలాంటి కథలు కథలు బయటికి తీసుకొచ్చేసి ప్రజల్ని అవునా నిజమా, ఓడిపోబోతున్నాడా మళ్ళీ లోకేష్ బాబు, ఓడిపోబోతున్నాడా pawan kalyan, వ్యూహాలు బనబోతున్నాడా జగన్మోహన్ రెడ్డి అనే మాయలో పెట్టాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది mangalagiri నియోజకవర్గానికి సంబంధించినంత వరకు రోజు రోజుకి ప్రజలందరూ వస్తున్నారు, ఈయనతో కలిసిపోతున్నారు, వాళ్ళ పరిస్థితి అర్థమైపోయింది. ఎట్లయినా సరే గెలిపించుకోవాలి. అధికారంలో లేకుండానే లోకేష్ బాబు గారు ఏ విధంగా పనులు చేస్తున్నారు చూశారు కాబట్టి అది అంశం. ఇక మూడో అంశం వచ్చేతలకి kuppam నియోజకవర్గం ఓట్లు తొలగించారు, దొంగ ఓట్లు చేర్పించుకుంటా ఉన్నారు. పుంగనూరు పెద్ద మనిషిని అక్కడ తీసుకొచ్చి పెట్టారు. ఇప్పుడు ఆయన పరిస్థితి బాగాలేక నిన్నటిదాకా ఆయన పోటీ చేయను అన్నాడు. ఆ విషయం చెప్తున్నాను మీకు. పుంగనూరులో ఆయన పోటీ చేయడానికి ఇష్టపడలేదు. ఇప్పుడు ఆయన ఆయన కోటలే బెట్ల వరబోతున్నాయి అక్కడ. ఇంతకుముందు పరిస్థితి లేదు. ఇప్పుడు అక్కడ వీళ్ళ టార్గెట్ ఏంటంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళ టార్గెట్ తిరిగి మళ్ళీ లక్ష ఓట్లు మెజార్టీ రావాలనేది kuppamలో వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. తెలిసి కూడా వాళ్ళు ఏదో చేయాలి. నిన్నగాక మొన్న అక్కడ సినిమా సెట్టింగ్ మనం చూసాం. ఏది మొన్న అక్కడ నీటికి సంబంధించినటువంటి ప్రాజెక్టు తీసుకొచ్చి ఏదో నీళ్ళు అందిస్తున్నారు అని చెప్పని చూపించిన దాంట్లో అక్కడ చూసాం. వాళ్ళకి అద్దె కట్టకపోతే ఒకరోజు కూడా అట్టి పెట్టకుండా పీక్కెళ్ళారు. ఇవన్నీ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. వాళ్ళు చేసిన ప్రతి పని కూడా వాళ్ళకే వ్యతిరేకత వస్తూ ఉంది. దొంగ ఓట్లు తొలగి చేర్పించుకున్నారు, ఉండ ఓట్లు తొలగించారు. దానికి రకరకాల కారణం చెప్తా ఉన్నారు. దాన్ని కూడా తిరిగి వీళ్ళు చర్యలు తీసుకుంటా ఉన్నారు. కంచర్ల శ్రీకాంత్ శాసనమండలి సభ్యులు వారిని అక్కడ నియమించడం కూడా జరిగింది తెలుగుదేశం పార్టీకి. గతంలో జరిగిన పొరపాట్లన్నిటి కూడా పట్టించుకోకుండా ఈరోజు అందరూ కలిసి సమన్వయంతో ముందుకెళ్తా ఉన్నారు. వాళ్ళు కుట్రలు అక్కడ కూడా డబ్బు ప్రభావం చూపించాలనుకుంటున్నారు, అలాగే వర్గాలుగా విభజించాలనుకుంటున్నారు, కులాలను ప్రాతిపదికగా తీసుకురావాలనుకుంటున్నారు, కుట్రల బన్నాలను ప్రయత్నం చేస్తూ ఉన్నారు. గతంలో కూడా పన్నారు. chandrababu naidu గారిని ఓడించబోతున్నాం అనే సందేశం తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు తప్ప సఫలం అవుతుందని చెప్పి అయితే నేనైతే భావించట్లేదు.